ఇప్పటికీ తిరుమల శ్రీవారి ఆలయంలో కల్తీ నెయ్యి వ్యవహారం భక్తుల్ని తీవ్ర ఆవేదనకి లోనయ్యేలా చేస్తోంది. తాజాగా శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆలయానికి కూడా కల్తీ నెయ్యి సరఫరా జరిగిందనే అనుమానాలు తెరపైకొస్తున్నాయి. సాధారణంగా శ్రీశైలం ఆలయానికి గతంలో విజయ డైరీ నుంచి నెయ్యి సరఫరా జరిగేది. అయితే 2022 మే నెల నుంచి అకస్మాత్తుగా విజయ డైరీని పక్కన పెట్టి రాజేష్ కార్పొరేషన్ అనే సంస్థ నుంచి నెయ్యి సరఫరాకు అనుమతి ఇవ్వడం పలు అనుమానాలకు తావిస్తోంది. రాజేష్ కార్పొరేషన్ కు కొత్త డైరీ లేకపోవడం, ఇతర సంస్థల నుంచి నెయ్యి కొనుగోలు చేసి ఆలయానికి సరఫరా చేసినట్టు వస్తున్న ఆరోపణలు తీవ్ర చర్చకు దారితీశాయి. రాజేష్ కార్పొరేషన్ సంస్థ బోలేబాబా డైరీ నెయ్యిని కొనుగోలు చేసి అదే నెయ్యిని శ్రీశైలం దేవస్థానానికి సరఫరా చేసి ఉండొచ్చనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇదే సమయంలో తిరుమల నెయ్యి వివాదంలో బోలేబాబా డైరీ పేరు వినిపించడంతో ఈ అంశం మరింత ప్రాధాన్యత సంతరించుకుంది. అధికారుల సమాచారం ప్రకారం 2022 మే నుంచి 2023 మార్చి వరకు మొత్తం 11 నెలల కాలంలో రాజేష్ కార్పొరేషన్ సంస్థ శ్రీశైలానికి 3,25,064 కిలోల నెయ్యి సరఫరా చేసింది. ఈ పరిమాణం పెద్దదిగా ఉండటంతో నెయ్యి నాణ్యతపై మరింత లోతైన విచారణ అవసరమనే డిమాండ్లు వినిపిస్తున్నాయి. అయితే శ్రీశైలం ఆలయంలో కల్తీ నెయ్యి వాడినట్టు ఇప్పటివరకు ఎలాంటి ధృవీకరణ లేదని దేవస్థాన అధికారులు చెబుతున్నారు. ప్రయోగశాల పరీక్షల్లో గాని అధికారిక విచారణలో గాని ఇప్పటి వరకు నెయ్యి కల్తీకి సంబంధించిన స్పష్టమైన ఆధారాలు లభించలేదని తెలిపారు. రాజేష్ కార్పొరేషన్ సంస్థ కల్తీ నెయ్యి సరఫరా చేసిందని ఎక్కడా నిర్ధారణ కాలేదని అధికారులు చెబుతున్నారు. విజయ డైరీ లాంటి ప్రభుత్వ అనుబంధ సంస్థను కాదని సొంత డైరీ లేని రాజేష్ కార్పొరేషన్ కు నెయ్యి సరఫరా కాంట్రాక్ట్ ఎలా దక్కిందన్న అంశంపై ఇప్పుడు పలు ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి.